అయిగోండి, అసలుకి ఇత్తనాలు ఇత్తనాలుగా ఇవి కందికాయలు అలా ఉన్నాయి, చిక్కుడుకాయలు అలానే లేవు. చాలా బాగున్నాయి ఫ్రెష్గా, ఇప్పుడే చెట్టు కాడికి కోసుకొచ్చినట్టు ఉన్నాయి కదా. ఇవైతే పావు కిలో 20 బావా? పావు కిలో 20 అంట. అసలుకి చాలా ఫ్రెష్గా ఉన్నాయి, ఇంకా పురుగు ఉన్నట్టుగా లేవు. చిక్కుడుకాయలు ఏంటంటే ఒక్కో చిక్కుడుకాయలు ఎంత నీట్గా కూడా ఉండవు, సొట్టబోయినట్టుగా పురుగు ఉన్నట్టుగా పడతా ఉంటాయి. ఇట్లా విత్తనాలు కూడా ఏ విధంగా ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఇట్లా విత్తనాలు చూడండి, అసలుకి బఠానీ గింజలు అలా కందికాయ విత్తనాలు అలా ఉన్నాయి. ఎప్పుడెప్పుడు ఒలిసి ఎప్పుడెప్పుడు కర్రీ చేసి తిందామా అనిపిస్తుంది నాకైతే. ఇవైతే టమాటాలు వేసేసి కర్రీ అయితే చేసేస్తాను, ఓకేనా. అన్నం కూడా పొయ్యిన పెట్టేసాను, ఇంకా అన్నం అయితే పొంగొచ్చేసింది. మూత అయితే తీసేసాను, సిమ్లో పెట్టేసుకొని అన్నం బాగా నీరు దిగేసిందా కొంచేసుకుందాం, ఓకేనా. అంత చీకటిగా అయిపోయింది. ఇంకా మా ఫోను ఎడిట్ వల్ల అనుకుంటా, కొత్త ఫోన్ కదా, ఎంత చీకటైనా కానీ ఇంకా తెల్లవారుజాములాగా పడిద్ది. నీళ్ళు కూడా పోయిన పెట్టారు.
ఓకే అండి, చిక్కుడుకాయలు అయితే ఇంకా ఈ విధంగా అయితే వలిచేసుకున్నాను. విత్తనాలు విత్తనాలుగానే ఇంక పైతోలు పైతోలుగా సపరేట్గా తీసేసుకున్నాను. ఈ విధంగా చేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉండిద్ది, పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు పప్పులు పప్పులుగా ఉంటే. ఓకేనా, కర్రీ చేసే తయారీ విధానం చూసేద్దాం. మరి టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నూరేసి పక్కన పెట్టేసాను. గ్యాస్ మొత్తం అయితే నీట్గా తుడిచేసాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకున్నాం. ఆయిల్ మేము వాడేది కర్నూలు ఆయిలే. ఇంకా ఇదైతే ఓపెన్ చేసేసుకుందాం. మరి ఆయిల్ పోసేసుకుందాం. ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. అదేవిధంగా టమాటా కూడా. లైట్గా పసుపు వేసుకొని కల్లుప్పు వేసుకొని ఒకసారిగా కల్లుప్పు వేసేసుకుందాం. ఆ విధంగా మొత్తం కలిపి వేసుకొని చిక్కుడుకాయలు మొత్తం వేసేసుకుందాం, విత్తనాలను అవి.
మొత్తం ఒకసారిగా కలిపేసుకొని ఒక నిమిషం బాగా మగ్గనిచ్చేసిన తర్వాత కారం వేసేసుకోవచ్చు.
కుక్కను కదా పెంచాలి మనం.
అర్థం కాల, కుక్కన పెంచుదాం.
పక్కొద్దు ఎందుకు?
ఓకేనండి, చిక్కుడుకాయలు అయితే బాగా మగ్గినాయో లేదో చూసేసుకుందాం. ఇదిగోండి, మనకి చిక్కుడుకాయలు అయితే బాగా మగ్గాయి కదా. కారం కూడా వేసేసుకొని ఒక చుక్క వాటర్ పోసేసుకుంటే మనకి కర్రీ అయిద్ది. కారం కొంచెం తక్కువగానే వేసాను, ఎందుకంటే ఈ కర్రీ మా ముగ్గురు పిల్లలకి ఇష్టమే. కొంచెం పప్పులు పప్పులు ఉన్నాయి అని చెప్పేసి చాలా బాగా తింటూ ఉంటారు, అందుకని చెప్పేసి కారం తక్కువగా వేసాను. కారం వాసన పోయేంత వరకు ఆయిల్లోనే ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చేసిన తర్వాత వాటర్ పోసేసుకోవచ్చు. ఇంకా బావకి నీళ్ళు అయితే తోడేస్తే పెద్ద అబ్బాయినా బావ అయితే స్నానం చేస్తారు. స్నానం చేసిన తర్వాత భోజనం చేయొచ్చు. మూత పెట్టేసుకుందాం. ఓకే అండి, లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే మన కర్రీ అయితే బాగా ఉడికేసినట్టే కదా. కొంచెం వాటర్ పోసేసుకొని ఉడకనిచ్చేసేసుకుందాం. మూత పెట్టేసుకొని కర్రీ అయిన తర్వాత చూద్దాం. మరి ఏమో మనకన్నా ఫస్ట్ మొలకే పోయింది.
ఏం కరెంట్ పోయి ఇంకా రాలేదు.
ఇప్పుడు దాకా వచ్చిద్దాన్ని చూసాము.
అంతేగా.
టైం ఏమో 9:30 అవుతుంది.
చేయి నువ్వు కూడా భోజనం మరి.
పెట్టుకోండి. ఓకేనండి, ఇంకా చిక్కుడుకాయ కర్రీ చేశాను. భోజనం చేద్దాం అన్న లోపు అయితే కరెంట్ పోయింది. ఇంకా పాస్టమ్ గారు వాళ్ళకి మాకు లైను. ఇంకా కరెంట్ బిగించే వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు మార్నింగ్ వస్తామన్నారు. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా 10 అవుతుంది. ఇంకా అక్కడైతే దోమలు కుట్టుకుంటా పిల్లలు నిద్రపోరులే, ఉదయం నుంచి సాయంత్రం దాకా పని చేసి వచ్చాడు బావ, మేమందరం ఇంకా చీకట్లు ఎట్లే అని చెప్పేసి ఇంక మన ఇల్లు ఉంది కదా పాతిపల్లిలో, ఇంకా అక్కడికి వచ్చాం మా తోడుకోళ్ళ దగ్గరికి. ఇంకా నేను మా తోడుకోళ్ళు అయితే కింద అయితే పక్కేసుకొని పిల్లల్ని వేసుకొని మేమైతే పనుకున్నామో లేదో, పిల్లలది ఏముందండి ఉదయం అంతా పనుకొని ఇంకా ఇప్పుడైతే బ్యాట్ తీసుకొని నన్ను మా తోడుకోళ్ళని అయితే కొడతా ఉన్నాడు మా సుహాస్ బాబు అయితే. బావ సాహస్ బాబు అయితే మంచం మీద పనుకున్నారు. ఇంకా ఆ విధంగా బుడ్డబ్బాయికి అసలుకి లైట్లు ఉండేలేకే తెల్లారినట్టుగానే తెల్లారితేనే ఆడుకున్నట్టుగా ఆడుతూ ఉన్నాడు. పొనుకు అబ్బాయి పొద్దుగూకులు మేము పని పోయి వచ్చాము అన్నా కానీ అసలు పనుకోవట్లేదు ఇప్పుడైతే.
ఓకేనండి, రాత్రి కరెంటు పోయలేకే ఇంకా అక్కడికి మా తోడుకోళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంక మార్నింగ్ వచ్చి ఇంక అన్నం కూర వండేసుకొని మా పెద్ద కొడుకుని స్కూల్కి పంపించేసి, ఇంక మా ఇద్దరు పిల్లలు చిన్న పిల్లల్ని అంగన్వాడీకి పంపించేసి, బావ నేను మా తమ్ముడైతే ఇంకా రోజు ఇట్లానే పనికొచ్చేసాము. ఇంక ఈరోజు అయితే నిన్న పుట్టింగులు పోసాం కదా, ఈరోజు పిల్లర్లు పోయాలి. బాక్స్లో పెట్టుకొని కొలతలు చూసుకొని టేప్తో ఇంకా లెవెల్ పైప్తో అన్నీ చూసేసుకొని ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 12:30 మధ్యలో అవుతుంది. ఇంకా 6 భీములు పోయాలి పిల్లర్లు పోస్తే ఇంకా సాయంత్రం అయిద్దో మధ్యాహ్నం అయిద్దో ఇంకెట్టుండిద్దో మరి. బావ అయితే లెవెల్ పైపులోకి నీళ్ళు అయితే లాగుతా ఉన్నాడు. ఓయ్ బావా, ఏం చెప్పబట్టిద్ది? సాయంత్రం దా పట్టిద్ది. ఇంకా ఒక బాక్స్ అన్న పోసి పోయి భోజనం చేసి రావాలి, ఎందుకంటే నీరసంగా ఉండి పని చేసే కాడికి పొయ్యో ముద్ద.
ఓకే అండి, నిన్నైతే ఇవి పోసాం కదా పుడ్డింగ్లు,
పిల్లర్లో పోయాలని చెప్పేసి ఇంకా బావ అయితే మార్నింగ్ పొద్దున్నే వచ్చేసి ఇంక ఇవైతే తెప్పించేసి బిగిచ్చేసాడు. నేను మా తమ్ముడు అయితే ఇంకా ఇసుక కంకర సిమెంట్ కట్టలేసి ఇంక ఈ విధంగా మాల్ మొత్తం అయితే కలిపేసేసాము. మొత్తం 6 పిల్లర్లు పోయాలి. అవన్నీ పోస్తేనే ఇంకా రేపు ఇగో ఇటు సైడ్ ఉన్నాయి కదా రాళ్ళు, ఇంకా రాళ్ళు కూడా గోడ కట్టేయాలి. ఓకేనా? అయితే మా తమ్ముడు అన్న వాళ్ళు ఇద్దరు చేస్తున్నారు, చూపిస్తాను పదండి. వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంది, చల్లటి గాలి తోలుతూ ఉంది, నిశ్శబ్దంగా. ఇటు కన్ని చెట్లు చల్లగా ఉంది. ఎంత పని చేసినా కానీ చేసినట్టే అనిపించేది అనమాట. ఎంత ఎండ కాస్తున్నా చల్లగా ఉండలేకే. ఇల్లు అయితే మార్కింగ్ అంటే ఇవి కొలతలు వేసుకుంటా ఉన్నారు టేపుతో, అదేవిధంగా లెవెల్ పైప్తో. ఫస్ట్ ఇదైతే సగం దాకా పోసారు, కానీ ఇంకా భీములు అట్నే పోసేయాలి కట్ట. అమ్మో, ఆ లెవెల్ పైప్తో కొలత కొలిసేది ఎప్పుడు మామూలుగా ఇబ్బంది కదనమాట. చల్లగా ఉంది చెట్లు. ఓకేనా, మా పని అయితే ఇదండి. ఇంక ఇది అయిపోయిన దాకా మీకు వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూసి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే ఇంక ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు మేము తీస్తూ వస్తూ ఉంటాము. ఇంటికాడ ఉన్నప్పుడు ఏదో ఒకటి ఫుడ్ ఛాలెంజ్ కానీ కుకింగ్స్ చేసేయి పనికొస్తే ఇంక ఈ విధంగా అనమాట. ఒక బరగొడ్లు కష్టం చేసాము, ఇంక అక్కడ
అయిపోయలేక పని అయిపోయే పని ఇంకా వస్తూ ఉంటాయి. ఆ బరిగొడ్ల కోసం ఎంతవరకు కష్టపడతా ఉన్నాం. ఇది ఉంది కానీ ఇంకెక్కడ వాళ్ళు ముందు ముందు రోజుల్లో ఇల్లు కట్టుకొని ఇంకెక్కడ బరిగొడ్లకి ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇదన్నమాట మన పని. ఇంకెంతవరకు చేసేది ఇంకా ముందు ముందు రోజుల్లో వీడియోస్ వస్తూ ఉంటాయి. ముద్ద అన్నం తిని వచ్చేసి ఇంకా హుషారుగా చేసుకుంటే పని అయిపోద్ది. ఓకేనా? ఇంకా ఈ వీడియో తింటే ఇంక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్ బాయ్. నెక్స్ట్లో మంచి వీడియోతో కలుద్దాం.